ఓ ఆడ కట్టా పడుతుందా? పెద్ద దూరం. ఆడ దాకా నేను కోసిన మొత్తం. ఒక్కరు కూడా వెళ్ళి పెట్టలే.
పోయినా సరే.
ఈ అన్ని నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నువ్వే గ్యామ్ నడపాలి ఇక.
నేనా?
ఆ.
నడిపిద్దాం.
ఏ గ్యామ్ ఆడుంది ఈడ?
బండ్లు.
లేదు కాబట్టి నడిపిస్తా అంటాడు.
ఇదే నాకు పొలం కోసేది.
ఇటే పోవాలా?
ఎంత దూరం పోవాలి ఈ నుంచి?
అక్కడ చెట్టు కాడ తాడి చెట్టు దాటాలా?
అది గుడిసె ఉంటుంది, ఆ గుడిసె కాడికి పోవాలా? ఆ? ఆగో ఆ తమ్మని దాటినాక గుడిసె ఉంటుంది, ఆ రెండో తమ్మని దగ్గర.
అప్పుడు కోసిన గుడిసె.
ఆ.
అదే అలపొలమే. అప్పుడు గుడిసింది, ఇప్పుడు లేదు.
అవునా, అలా షాప్ సెట్ కాడ.
అవునవును, ఆలసేనే.
ఓ అక్కడ ఉంది యాప చెట్టు.
ఆ యాప్ సెట్ కాడికి పోవాలి ఇప్పుడు.
ఇప్పుడు అడుగు పోయేసరికి అర్ధ గంట పడుతుంది. ఇప్పుడు తక్కువ దూరం ఉంది, కిలోమీటర్ ఉంది అది. అప్పుడు అక్కడ మధ్యలో ఉంది కదా చెట్టు.
అడిగి పోయి ఇట్లా మును వేసినాం లేదా ఆపంటారు రాదు.
ఏమో నేను 5:30కి ఆపు అంటారేడా?
మరీ అంత టైం ఏం పట్టుదిరా చిన్న.
తోసకలే అంటే ఇట్లా అయితే ఈ రోడ్ అయితే సంపుతురుకు 10 నిమిషాలు.
ఉంటుంది.
ఆ?
సో అయితే ఇంతకుముందుకు ఇబ్బంది ఏం లేదు, పోయినా మరి.
దీని మీద ఉరుకుతామా? నమ్మలంగా పోవాలి బాగా నుంచి.
ఇంతకుముందుకు అయితే ఇబ్బంది ఏం లేదు, నేనైతే.
మన బండి అయితే ఇప్పుడే ఫీల్డ్ కాడికి పోతుంది. శివబ్రో నేనైతే రోడ్డు మీద ఉన్నాం. శివ కొంచెం జ్వరం వచ్చిందని పోయి తమ్ముళ్ళకి మన బండి అయితే పోతున్నాయి. ఒక బండి అయితే మన ఎక్కడ దాకా పోయింది, ఇంకో బండి కూడా వస్తుంది. శివబ్రోకు అయితే కొంచెం ఫీవర్ వచ్చిందని ఇంతకుముందు అది నేనైతే బండి. ఏమంటావు, ఏమంటావు బ్రో?
ఏముంది బ్రో?
ఎప్పుడు దిగినా బ్రో బండి?
3.
3 గంటల దిగినా. మహేష్ బ్రో వచ్చిండు అసలు ఊరు పోయి, శివ బ్రో తీసుకొచ్చిండు. మహేష్ బ్రో రాగానే శివ ఏమన్నా తెలుసా, పలపులు ఇస్తే గంత చిన్నది నాకెందుకు దొడ్డుది కావాలంటాడు. ఆ?
ఊరికనే ఎదిగిపోతుంది.
ఓ, గిది కావాలంటే ఇగో, ఇగో గిడి ఉంది చూడు. గిది ఉంటాడు. ఇగో. ఆ.
గతరాడు ఎందుకు?
మహేష్ బ్రో మొన్న పోయిండు, అట్లా పోయి ఇట్లా వచ్చిండు. ఏమంటావు బ్రో? శివ బ్రో.
శివ బ్రోకు జ్వరం వచ్చింది.
చేస్తా ఫోన్.
మళ్ళీ ఎయ్యి ఖాళీ కట్టలేమో నాకన్నా కొట్టుకుంటున్నా. ఏజెంట్ కష్టాలు చూసిరా ఫ్రెండ్స్. మా శివ అయితే బండి దగ్గరికి పోదామని క్యాన్ వేసుకుని అయితే పోతాడు. బండి ఏమో ఎక్కడుంది మనది. మన బండికి అయితే ఫిల్టర్ గిట్లా కొట్టేసినాం మొత్తం. ఇక బండి అయితే స్టార్ట్ చేయాలి. మన పక్క బండి అయితే గ్యామ్ నడుస్తుంది. ఆ బండి స్టార్ట్ అయింది, ఒక 5 నిమిషాలు అవుతుంది స్టార్ట్ అయ్యి. మన బండికి అయితే ఇంకా రైతు రాలేదు, స్టార్ట్ చేయాలి. ఈ అన్న వాళ్ళ గ్యామ్ అయితే. ట్రాక్టర్లు అయితే రెండు వచ్చినాయి ఇంకా ఎక్స్ట్రా. రాత్రి అయితే అక్కడ బోర నిండింది. ఏమైంది బ్రో?
అంతా ఫ్యాన్ కాడ మట్టి అంటే బెల్ట్ ఉల్టా పడ్డది.
రాజన్నా! రాజన్నా! వెనక అయినా కిందికి.
తోవ అయితే మరి దగ్గరికి ఉన్నది చూడండి. ఈ టైర్ ఆంచుకొస్తుంది, ఆ టైర్ ఆంచుకొస్తుంది. ఇక్కడ ఈ అమ్మ వాళ్ళు అయితే అన్నం తిని పోతున్నట్టు బోర్ దగ్గర. ఒక పక్క టైర్ పొలంలోకి అయితే దిగింది. ఇక్కడ వైర్లు అయితే చాలా కిందికి ఉన్నాయి. రైతుని రమ్మని చెప్పిన ఇక వైర్లు ఇవ్వడానికి. శివ గిట్ల ముందే వెళ్ళిపోయారు. ఏమన్నైతే బండి కొంచెం ముందే ఆపుకున్నాం వైర్లకైతే. కొంచెం లేవడనా? తాకుతుందా? నేనైతే ఇప్పుడే బండి దిగిన, మహేష్ బ్రో బండి ఎక్కిండు. టైం వచ్చేసి 2 అవుతుంది. అన్నం తినాలి. అన్నం తిని ఆ కట్టర్ అయితే లోడ్ చేసుకుని పోడే. ఈరోజు అయితే ఎక్కడికి పోతున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇగో ఇది ఒకటే మాడింది, ఇది పోసుకుని అయితే కట్టర్ లోడ్ చేయాలి. మేము ఊరికి వెళ్తా అంటే మా ఏజెంట్ అయితే అసలు పోనిత్తలేడు, పంచాయతీ పెట్టుకుంటు పొద్దుగాల నుంచి అయితే. ఎట్లా వచ్చినావు, ఎట్లా పోతున్నావు, అసలు ఎందుకు వచ్చినావు అంటుండు. ఏం చెప్పాలి చెప్పండి. ఇక ఫీల్డ్ అయితే అయిపోయింది. ఇక బండి అయితే ముందు పోతుంది. నేనైతే బైక్ తీసుకొస్తున్నా. శివ అయితే డ్రైవింగ్ చేస్తుండు, మహేష్ పక్క పని రావడ్డాడు. ఇప్పుడైతే తోక తీసుకొని పోయి కట్టర్ లోడ్ అయితే చేసుకోవాలి. ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాం. బండి అయితే రోడ్డు మీద ఉంది. శివ అయితే బండి మీద ఉన్నాడు. ఇదైతే తోక తీసుకొని అక్కడ బంకులో అయితే లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ బంకు బయట అయితే పెట్టినాం మన తోక అయితే. ఇక కట్టర్ లోడ్ చేసుకోవాలి. ఏమైంది?
ఆగు, ఆగు. ఏయ్, అమ్ముతావారా? ఇంట్లోకేనారా? తిననీకేనా?
పొట్ట కోసం కోటి విద్యలు.
పొట్ట కోసం?
కోటి విద్యలు.
తమ్మిందా? కూటి కోసం కోటి విద్యలు.
దేనికైనా పొట్ట కోసమేగా.
తమ్ముని సైకిల్ బాగుంది.